నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లును పునఃసమీక్షించాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ ముట్టడికి యత్నించిన తెలంగాణ మాల సంఘాల జేఏసీ జేఏసీ ఆధ్వర్యంలో బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ అనంతరం అసెంబ్లీ వైపు వెళ్లేందుకు యత్నించిన నాయకులను అడ్డుకున్న పోలీసులు. చేవెళ్ల డిక్లరేషన్ ద్వారా ఎస్సీ రిజర్వేషన్లకు పదిహేను శాతం నుండి ఇరవై రెండు శాతానికి పెంచాలని, రోస్టర్ విధానాన్ని సవరించి ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లను కల్పించాలన్నారు. అసెంబ్లీ వైపు వెళ్తున్న నాయకులను అరెస్ట్ చేసిన పోలీసులు.
మేము ముట్టడి అంటే ముట్టడి చెప్తాం. ముట్టడి ఏదైనా కానీ మీకు
అన్న, మా డిమాండ్ అంటే ఎలా ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం వల్ల ఏంటంటే, అయ్యా గత ఎనిమిది తొమ్మిది నెలలుగా మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది. మాల ఎమ్మెల్యేలారా, మాల మంత్రులారా, మాల కోటలో మంత్రులు మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయండి, మన జాతికి న్యాయం చేయండి అని చెప్తున్నాం మేము.
మీకు కూడా మాలలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి అని కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం. తప్పకుండా మాట్లాడాలని ప్రజాస్వామికమైన డిమాండ్ అయినటువంటి మాలలకు రిజర్వేషన్ లేకుండా చేసిన కాంగ్రెస్ పార్టీ పునర్సమీక్ష చేసి మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మేము ఉంటామని, మా సమస్య పరిష్కరించకపోతే కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో భవిష్యత్తు లేకుండా చేస్తామని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మా గౌరవ చైర్మన్ అయినటువంటి చెరుకు రామచంద్రం గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా, ఎందుకంటే నూతన సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ నూతన సంవత్సరంలో అందరూ అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని మరి ఈరోజు మాల సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని కోరుకుంటారు. కానీ శాతం రిజర్వేషన్ పెంచాలని మరి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఏదైతే చేవెళ్ల డిక్లరేషన్ లో వాళ్ళు గతంలో పదిహేను శాతం నుండి మరి పద్దెనిమిది శాతం వరకు పెంచుతున్నటువంటి రిజర్వేషన్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డెబ్బై నుంచి ఎనభై లక్షల వరకు ఉన్నటువంటి షెడ్యూల్ కులాల యొక్క జనాభా వ్యవస్థ ప్రకారంగా మాకు ఇరవై రెండు శాతం పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మాకు నామినేటెడ్ పదవులలో మరి సముచిత స్థానం కల్పించాలి, మా వాటా అనేది మాకు ఇవ్వాలి. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరి మున్సిపల్ ఎలక్షన్ లో మరి ఏదైతే కార్పొరేట్ సెక్షన్ ఉందో మరి దానికి తెలంగాణ హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ల కోసం ఇరవై శాతం కేటాయించినటువంటి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దాంట్లో మా వాటా ఎంతనో తేల్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. మరి పిసిసి పదవుల్లో మాకు అన్యాయం చేసిరు మరి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా గతంలో మరి గతంలో అనేక విధాలుగా చూసినట్లయితే మమ్మలను అణచివేతకు గురి చేసినటువంటి సందర్భాలు కనపడుతూ ఉన్నాయి.
వెనిజులా దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో, ఆయన భార్య సిలియా ఫ్లోరెన్స్ లను అమెరికా అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ సిపిఐ నాయకులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ ఏఐటీయూసీ భవన్ నుండి వై జంక్షన్ వరకు సిపిఐ నాయకులు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఈటీ నరసింహ మాట్లాడుతూ వెనిజులా దేశంలో ఉన్న ఖనిజ సంపదను అక్కడి సామ్రాజ్యవాదులకు కట్టబెట్టేందుకు ట్రంప్ చట్టవిరుద్ధ పరిస్థితుల్లో అరెస్ట్ చేయించారని ఆరోపించారు. అమెరికాలో డ్రగ్స్ సరఫరా చేస్తున్నారని ఆరోపిస్తూ అరెస్ట్ చేశారని, కానీ వాటికి ఎలాంటి ఆధారాలు లేవన్నారు. ట్రంప్ నిరంకుశ విధానాన్ని ప్రపంచ దేశాలు ఖండించాలని మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ స్పందించాలని అన్నారు. వెంటనే నికోలస్ మదురో దంపతులను విడుదల చేసి వెనిజులా దేశం నుండి అమెరికా సైన్యం వెనక్కి వెళ్లాలని ఆయన డిమాండ్ చేశారు.
ట్రంప్ సర్కార్ పోరాడతాం అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. విడుదల చేయాలి మదురో దంపతులను. ట్రంప్ సర్కార్ నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, ట్రంప్ సర్కార్ విడుదల చేయాలి మదురో దంపతులను.
నశించాలి, నశించాలి. होश में हो, होश में हो।
వ్యతిరేకంగా పోరాడతాం అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, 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 పోరాడదాం.
హోష్ మే ట్రంప్ సర్కార్.
నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి,
విడుదల చేయాలి వెనిజులా అధ్యక్షుడిని. నశించాలి అమెరికా యుద్ధోన్మాదం. నశించాలి, నశించాలి.
ట్రంప్ యుద్ధోన్మాదం
నశించాలి, నశించాలి, నశించాలి.
అమెరికా యుద్ధోన్మాద దాడులను
వెనిజులాపై అమెరికా దాడులను, వెనిజులాపై అమెరికా దాడులను పోరాడదాం అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. పోరాడదాం, పోరాడదాం. హోష్ మే ఆవ్ ట్రంప్ సర్కార్, హోష్ మే ఆవ్, హోష్ మే ఆవ్. హోష్ మే ఆవ్ ట్రంప్ సర్కార్, హోష్ మే ఆవ్, హోష్ మే ఆవ్. విడుదల చేయాలి మదురో దంపతులను, విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల పోరాడదాం అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం ట్రంప్ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా. విడుదల చేయాలి మదురో దంపతులను, విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల చేయాలి మదురో దంపతులను, విడుదల చేయాలి, విడుదల చేయాలి. హోష్ మే ఆవ్ ట్రంప్ సర్కార్, హోష్ మే ఆవ్, హోష్ మే ఆవ్.
ఆ దేశ అధ్యక్షుణ్ణి అరెస్ట్ చేయడం అనేటటువంటిది సిగ్గుచేటు. ఇది ట్రంప్ ఉగ్రవాద చర్యగా మేము ఖండిస్తూ ఈరోజు హైదరాబాద్ సిపిఐ ఆధ్వర్యంలో ర్యాలీ చేయడం అనేటటువంటిది జరిగింది. కానీ ట్రంప్ ఈ రోజు అరెస్ట్ చేసినటువంటి ప్రెసిడెంట్ పైన ఏం అభియోగాలు పెడుతున్నాడు? మా దేశంలో డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు. సిగ్గుండాలి ట్రంప్ ఇలాంటి పదాలు చెప్పడానికి. గతంలో కూడా నువ్వు ఇదే పద్ధతిలో ఇరాన్ లో ఉన్నటువంటి సద్దాం హుసేన్ ని పట్టుకొని ఉరిశిక్ష చేసినప్పుడు చెప్పింది ఏంది? జీవాయుధాలు ఉన్నాయి, ప్రపంచాన్ని హానికరం అని చెప్పావు. ఈ రోజు వరకు ప్రూవ్ చేయలేకపోయావు. అసలు డ్రగ్స్ అనేటటువంటి నీ దగ్గర ఉన్నటువంటి ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్ లో ఇంతవరకు కూడా వెనిజులా నుండి డ్రగ్స్ వచ్చిందని ఎక్కడ చెప్పలేదు. కానీ అది ఒక ముద్రేసి దేశంలో ఉన్నటువంటి చమురుని, ఖనిజ సంపదనంతా కూడా ఆ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు పెట్టుబడిదారులకు అప్పచెప్పడానికే ఈ చర్యగా భావిస్తున్నాం. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరూ కూడా పేదరికం పోవాలని చెప్పి నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఆ దేశ అధ్యక్షుడు. కాబట్టి నీ దేశంలో కొంతమంది పెట్టుబడిదారులకు ఆ చమురుని, ఖనిజ సంపద అప్పచెప్పడానికి ఆ దేశం మీద ముద్రేసి ఆ దేశానికి ఇబ్బందులు పెడతా అని చెప్తే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రోజు ఖండిస్తున్నాయి. మేము భారత ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి చర్యని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటాం, ఇలాంటి చర్యల్ని ఖండించాలి. ట్రంప్ని ఒక ఉగ్ర ఉగ్రవాదిలాగా చిత్రీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అతను రాష్ట్రపతి అయినప్పటి నుండి కూడా ఏదో ఒక పద్ధతుల్లో చిన్న దేశాలను పెద్ద దేశాలను బెదిరిస్తూ, భయపెడుతూ ఆ ఖనిజ సంపదలను, చమురునంతా తీసుకొని ఆ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ చర్యని ప్రపంచ దేశాలు ఖండించు అందరూ కూడా ట్రంప్ కు వ్యతిరేకంగా, అమెరికా చేస్తున్నటువంటి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతుల్లోనే వామపక్షాలు కూడా పిలుపునిచ్చాయి, దేశవ్యాప్తంగా దీనికి నిరసనలు వ్యక్తం చేయమని చెప్పి. ఇదే పద్ధతి కంటిన్యూ కొనసాగితే ట్రంప్ కు వ్యతిరేకంగా ఈ దేశంలో కూడా తీవ్రమైనటువంటి నిరసనలు వ్యక్తం చేస్తామని చెప్పి తెలియడం అనేటటువంటి జరుగుతుంది.
నారాయణగూడ నరేంద్రభవన్ పక్కన ఉన్న కబరస్థానం రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి మొహమ్మద్ అజారుద్దీన్ సందర్శించారు. గతంలో మంత్రి కుటుంబం నారాయణగూడ ప్రాంతంలో నివసించే సమయంలో ఆయన తండ్రి సమాధిని అక్కడ ఏర్పాటు చేశారు. ఇటీవల కాలంలో ఆ ప్రదేశంలో కొందరు మద్యం సేవిస్తూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నారని స్థానికులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. దీనితో మంత్రి అక్కడ పర్యటించి ఈ ప్రదేశంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు తావివ్వకుండా నిఘా పెట్టాలని నారాయణగూడ పోలీసులను ఆదేశించారు. అంతేకాకుండా కబరస్థాన పరిరక్షణ అభివృద్ధి నిధులు మంజూరు చేస్తారని అజారుద్దీన్ హామీ ఇచ్చారు.
వెళ్దామా?
ఈయనే తీసుకుందాం, ఈయనే తీసుకుందాం. బయట మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవుతుంది,
ఫ్రీగా ఉంటాయి. ముందుకు రమ్మను. ఇక్కడ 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 ప్రాబ్లం ముందుకు రమ్మను.
సెల్ఫీ बाद में लो।
अच्छा दरवाजा बैठ
हाँ, ये संकेत में है सर।
బయట తీసుకో, తీసుకో.
Colonel sir, colonel sir,
విజువల్ నువ్వు the visual local తీసుకో. Back big T V
colonel sir को ये अपना सर को चाहे करोड़ सर के फंड है, एक करोड़ का सैंक्शन
నువ్వు visual B six big T V A B N.
थोड़ी इधर पूरे करते, हिमायत नगर पूरा करती मैं, अपना एक करोड़ पूरा एक ही जगह में नहीं करती।
అక్కడ పెట్టు సైడ్.
हाँ, आप दस करोड़ लिए तो मैं कल सर के घर पे तो जब भी आप सैंक्शन लेते हो तो कल ही आना थी मैं आपके पास। आप जो भी सैंक्शन लीजिए, आप जो भी काम है बोलते कर रहे नहीं कर रहे। हाँ।
N T V N T V N T V.
చలో.
నేను వెనకరా.
జకీ భాయ్, జకీ భాయ్, జకీ భాయ్.
Ji ji.
नहीं नहीं, आपके पास आ आपके पास आके बात
मैं बोलता हूँ. हाँ, एक बार बताओ.
अच्छा अच्छा दूसरे गाँव से भी बात
ధూపదీప నైవేద్య అర్చకులకు ఉద్యోగ భద్రత కల్పించాలని అర్చకుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దౌలతాబాద్ వాసుదేవ శర్మ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ధూపదీప నైవేద్య అర్చకుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కాచిగూడ చౌరస్తా నుండి అబిడ్స్ బొగ్గులకుంటలోని ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం ఎండోమెంట్ అడిషనల్ కమిషనర్ కు వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు. అర్చకుల న్యాయపరమైన డిమాండ్ల సాధన కోసం గత నెల ఇరవై రెండు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అర్చక చైతన్య యాత్ర చేపట్టినట్లు వారు తెలిపారు.
ఇందిరమ్మ ఇల్లు, ఐక్యత, ఇందిరమ్మ ఇల్లు, కనీస వేతన ఉద్యోగ భద్రత.
దయచేసి ఒక్క నిమిషం, మా చేసిన మాట వాస్తవం, కానీ ఇప్పుడున్న కాలమాన పరిస్థితిలో మా కుటుంబాలు వెళ్లే పరిస్థితి లేదు. మా గురించి తమ కృష్ణవేణి మేడం గారికి, డిసి రామకృష్ణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డిసి గారు కాదు, ఆర్జేసీ గారు, క్షమించాలి. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మేడం గారిని ఏది?
ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై రెండో తేదీ సోమవారం రోజు నుండి ఏడవ తేదీ వరకు అన్ని జిల్లాల లోపల ధూపదీప నైవేద్య అర్చకుల చైతన్య యాత్ర కార్యక్రమం చేయడం జరిగింది. ఆ యాత్రలో భాగంగా ఈరోజు రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా ధూపదీప నైవేద్య అర్చకుల సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి శ్రీయుత కమిషనర్ గారికి మా యొక్క వినతిపత్రం ఇవ్వడానికి అర్చకులమందరం కూడా శాంతియుతంగా ప్రధాన కార్యాలయానికి రావడం జరిగింది. ఈ ధూపదీప నైవేద్య అర్చకులకు ఆరు వేల రూపాయల గౌరవ వేతనం, నాలుగు వేల రూపాయల పడితరం ఇప్పుడు లభిస్తా ఉంది. నేటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా, పెరిగిన ధరల ప్రకారంగా మాకు ఈ వేతనం సరిపోవట్లేదు. ధూపదీప నైవేద్య అర్చకులందరికీ కూడా కనీసం ప్రతి నెలకు ముప్పై ఐదు వేల రూపాయల వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కలిగించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుకుంటూ, ఎక్కడ కూడా ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకుండా ప్రభుత్వానికి అనుకూలంగా రాజ్యాంగబద్ధంగా శాంతియుతంగా ప్రతి సహాయ కమిషనర్ కార్యాలయంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మాన్య ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మా దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ఈ ధూపదీప నైవేద్య అర్చకులకు వేతనాన్ని పెంపు చేసి ఉద్యోగ భద్రత కల్పించి మా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి మనవి చేస్తూ రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ. జై అర్చక, జై అర్చక.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్లు గడుస్తున్న కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేకపోవడం బాధాకరమని బీజేపీ ఎంపీ ఆర్ కృష్ణయ్య అన్నారు. బీసీ ప్రత్యేక మంత్రిత్వ శాఖ కోసం కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారన్నారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో బీసీ ప్రత్యేక మంత్రిత్వ శాఖ కోసం కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తుందన్నారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను తక్షణమే భర్తీ చేయాలన్నారు. నూతన పెన్షన్ స్కీమ్ కారణంగా ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారని, వారికి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలన్నారు.
వెంకన్న గౌడ్ గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ.
కృష్ణ కృష్ణ ఇక్కడ
జరగబోయే మహాసభను చేయండి, చేయండి.
కృష్ణ.
తొమ్మిదో తారీఖున జరగబోయే రాష్ట్ర మహాసభను వర్ధిల్లాలి. విద్యుత్ బీసీ ఉద్యోగుల ఐక్యత, ఐక్యత.
Hello B C చలో వరంగల్, హలో బీసీ.
బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లకు రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా ఉద్యోగ నియామకాల లోపల విద్యా సంస్థల అడ్మిషన్లలో సందర్భంగా బీసీలకే కేవలం బీసీలకే ఆదాయ పరిమితి విధిస్తున్న క్రిమిలేయర్ విధానాన్ని ఎలాంటి షరతులు లేకుండా ఎత్తివేయాలని, అదేవిధంగా విద్యుత్ సంస్థలో బీసీలకు జనాభా ప్రకారం వాటా కల్పించాలని, డైరెక్టర్ పోస్టుల లోపల ప్రమోషన్ల లోపల కల్పించాలని, అదేవిధంగా విద్యుత్ సంస్థలు పనిచేసే ఆర్టిజన్స్ తాత్కాలిక ఉద్యోగులకు పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్ల మీద ఈ నెల జనవరి ఎనిమిదిన వరంగల్ లోపల, జనవరి తొమ్మిదిన వరంగల్ లోపల భారీ ఎత్తున బీసీ ఉద్యోగుల విద్యుత్ ఉద్యోగుల భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు విద్యుత్ సంస్థలో పనిచేసే ఉద్యోగులందరూ ప్రతి ఒక్కరు రావాలని, పార్టిసిపేట్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏం ఎన్నికల వాగ్దానం చేశారు, మీకు చీఫ్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చారు, మంత్రి పదవులు అనుభవించారు, వేల కోట్లు లూటీ చేస్తున్నారు. మీరు ఈరోజు ఈ అన్యాయానికి తలపడతారని చెప్పి బీసీలకు ద్రోహం చేస్తున్నారని చెప్పి మేము విమర్శిస్తున్నాం. అందుకే ప్రభుత్వం వెంటనే సరిదిద్దుకోవాలి, న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండవది విషయం, కేంద్రంలో బీసీలకు ఇంతవరకు డెబ్బై ఆరు ఏళ్ళు అయితే కూడా ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు. కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని కూడా ఈ సభ ద్వారా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. అంతేకాదు, విద్యుత్ ఉద్యోగ సంస్థల ఖాళీగా ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయడానికి చర్యలు చేయాలి, నోటిఫికేషన్ జారీ చేయాలి. రెండు వేల నాలుగు కంటే పూర్వం తర్వాత బీసీ విద్యుత్ ఉద్యోగులు లేదా ఉద్యోగులు విద్యుత్ ఉద్యోగులు ఎవరు ఉన్నారో వాళ్లకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. దాని మీద చాలా రోజులుగా పోరాటం జరుగుతుంది. రెండు వేల నాలుగు పూర్వమే కాదు, తర్వాత కూడా పాత పెన్షన్ రిక్రూట్ అయిన వారికి పాత పెన్షన్ విధానమే అమలు చేయాలి. ఎమ్మెల్యేలకు పెన్షన్ ఉంటుంది, మంత్రులు మంత్రులకు ఉంటుంది, అందరికి పెన్షన్ ఉంటుంది, ఉద్యోగులకు పెన్షన్ ఉంటుందా? వాళ్ళ జీవితాలు జీతాల మీద ఆధారపడి వృద్ధాప్యంలో పెన్షన్ ఇవ్వకపోతే వాళ్ళని ఎవరు నడుపుతారు? ప్రభుత్వం నడుపుతుందా? వీళ్ళు అక్రమంగా సంపాదించిన ఆస్తులు నడుపుతారా? వాళ్ళు జీతం మీద బతికి దేశానికి సేవ చేసి ప్రభుత్వాన్ని నడిపించి తమ జీవిత సర్వస్వాన్ని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.